అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అయిపోయింది. ఇంకా కమలా పళ్ళు అంటే పెట్టేసి, కాకపోతే పువ్వులు మాత్రం లేవు. ఇంకా చెట్లు ఉన్నాయి కానీ పువ్వులు మాత్రం పూయట్లేదండి సరిగ్గా. ఇంక స్వీట్ బొట్టు పెట్టాలి కదా, ఇంకా అది బొట్టు పెడుతుంటే బయట ఏదో సౌండ్ వస్తుందని చూస్తుంది. ఇంకా నేను బొట్టు పెట్టేసి ఇంకా బట్టలు అవి ఉన్నాయండి, చాలా బట్టలు ఉన్నాయి, మడతలు పెట్టాలి. ఇవిగండి తీసుకొచ్చి పక్కన పెట్టాను, మిషన్ మీద పెట్టేసాను. ఇంకా తర్వాత మడతలు పెడదామని. ఇంకా అదే అండి, దోశల పిండిని సోడిపిండి ఉంటే దాన్ని రెండు మిక్స్ చేసేసి ఇలా దోశ వేసాను స్వీటీకి నాకు అని. ఇంకిద్దరం టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా సేపు బాబావారి పుస్తకం రాసుకుందామని రాసుకుంటున్నాను. అందులోనే ఇంకా డైలీ రాస్తున్నాను కదండి, కనీసం ఒక పేజీ అన్నా రాస్తున్నాను. ఇంకా తర్వాత మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ మధ్యలో ఖాళీ దొరికినా సరే కాసేపు మళ్ళీ బాబావారి ఉదయం ఒక పేజీ కానీ రెండో పేజీ కానీ రాస్తూ ఉంటాను, అలాగ టైం దొరికినప్పుడు అలాను. ఇంకా బాబావారిది ఇంకా అలా రాస్తూ ఉంటే అందులో చాలా ప్రశాంతంగా ఉంటుందండి రాసినప్పుడు. కాకపోతే టైం ఉండాలి కానీ ఇంకా అలా ఎన్ని పేజీలన్నా రాయాలనిపిస్తుంది కూడాను, రాసి కొలది రాయాలనిపిస్తుంది. అందులో రేపూరు వెళ్ళి కూడా బాబావారి దగ్గరికి చాలా రోజులైంది. ఇంకా ఇది ఎంత తొందరగా నేను రాయటం పూర్తి చేస్తే అంత తొందరగా మళ్ళీ రేపూరి బాబావారి టెంపుల్కి వెళ్ళాలి. వచ్చేటప్పుడు మళ్ళీ అదే అండి మందారం మొక్కలు ఏమన్నా తెచ్చుకోవాలండి అక్కడ నుంచి. ఎందుకంటే పువ్వులు అవి సరిగ్గా ఉండట్లేదు కదండి, పుయ్యట్లేదు కూడా, ఎందువల్ల తెలియటం లేదు. అదే చక్కగా మాకు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే మాత్రం ఇంకా బాబావారికి అసలు పువ్వులు అంటే తక్కువ వచ్చి కాదు, చాలా పువ్వులు పూసేవి కూడా. అన్ని మొక్కలకి ప్రతి మొక్కకి ఇంకా పువ్వులు ఉండి నేనే అందరికి ఇచ్చిద్దాన్ని. అటువంటిది నాకే బాబావారికి పెట్టుకోవడానికి లేదు, బాబావారు పెట్టడానికి కూడా లేకుండా అయిపోతున్నాయి. కొంచెం ఒక్కొక్కసారి అదే బాధ అనిపిస్తుంది కూడా. బాబావారు మనం పెట్టింది ఏముంటుంది, బాబావారికి అవే కదా, మనం ఏం పెట్టినా ఆయన తీసుకునేది ఏముండదు, మనం ఆ పువ్వులు పెట్టుకొని చూసుకొని మురిసిపోవడం తప్ప. అందుకే నాకు బాబావారికి ఎక్కువ పువ్వులు పెట్టాలన్న చాలా ఇష్టం. ఇంకా బాబావారి పుస్తకం అదే ఒక పేజీ మాత్రం రాసేసాను. ఇంక తర్వాత ఇంక మధ్యాహ్నం స్వీటీకి అన్నం పెడుతున్నానండి. దానికి అన్నం పెట్టేసి ఇంకా తినమంటే తిన్నాను, తినిపించి మనం చూసారా ఎలా కూర్చుందో, అదే తినాలనిపించింది అనుకోండి, దానికి అదే దిగి తినేస్తుంది అన్నమాట. ఇంకా నెమ్మదిగా అన్నం తినిపించేస్తున్నాను మధ్యాహ్నం. దానికి అన్నం తినిపించమన్నప్పుడు మాత్రం ఇంకా తినమన్నా సరే అస్సలు తినదండి, వినదు కూడాను. ఇంకా అన్నం తినేసి పడుకుంది. మధ్యాహ్నం మళ్ళీ బయటికి వెళ్దాం, మధ్యాహ్నం కాదులేండి ఈవినింగ్ టైం 5 అయింది. ఇంకా అప్పుడు బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. అంటే కొంచెం 2 పనులు ఉన్నాయి, రెండేంటంటే 3 పనులు ఉన్నాయి, చూసుకొని వద్దాం అనుకుంటున్నాను. అంటే చూసుకొని మెయిన్ రోడ్ వెళ్దాం అనుకున్నామండి. ఇంకా అక్కడ చూసుకొని అవినంత మట్టికి అవుతుంది, చూసుకొని రావాలి. అక్కడికి ఎందుకు వెళ్తున్నామా ఏమిటని చూడండి, మీకే తెలుస్తుంది. అందులో ఎప్పటి నుంచో కూడా నేను అంటున్నాను కదండి, ఒకటి తీసుకోవాలి ఒకటి తీసుకోవాలని. అది కూడా తీసుకోవడానికి కాదు, మామూలుగా వెళ్ళి చూసి వద్దామని అనుకుంటున్నాం. కానీ ఏమవుతుందో చూడాలి అనుకొని వెళ్తాను, రెడీ అవుతున్నాను. ఇంకా 5 అయిపోయిందిలేండి, కొంచెం బట్టలు అవి వాషింగ్ మిషన్లో వేసాను కదా, వాటర్ అది అయిపోయింది. సరే మోటార్ ఆన్ చేసి అప్పుడు ఇలా నేను రెడీ అయ్యేసరికి అది నిండుతూ ఉంటుంది కదా, అందుకని ఆ మోటార్ ఆన్ చేసాను. ఇలాగా అది అవుతుంది, ఇంకా పైకి వెళ్ళలేదులేండి. ఇంకా కాకపోతే తనకి అదే కొంచెం కాఫీ పెట్టమంటే పెట్టేస్తున్నాను. కాఫీ తాగేసిన తర్వాత ఇంకా బయలుదేరాలండి. మొన్న అలాగే ముందు రోజు ఎన్నో పనులు చూసుకొని రావాలనుకున్నాం, కాకపోతే అక్కడ అయింది మాత్రం ఒకటే అయింది. ఆ ఒకటే ఏంటనుకుంటున్నారు, ఆధార్ కార్డ్స్ అవి ఇక్కడ మార్చుకోవాలనుకున్నాం కదండి. ఇక్కడ మేము ప్రజెంట్ ఉన్న చోట అక్కడ అపార్ట్మెంట్స్ దగ్గర అడ్రస్ తీసేసి ఇంకా ఇక్కడ అడ్రస్ ఇద్దామని ఇంకా అక్కడికి వెళ్ళి చేయించుకుంటున్నాను. అదొకటి అయింది. చాలా రోజుల నుంచి తిరుగుతుంటే అక్కడ నెట్ ఆగిపోవడమో లేకపోతే పవర్ లేకపోవడమో ఇలాగ అయ్యేది. ఈసారి మాత్రం బాగానే అదొకటి అయిందండి. ఇంకా రెండు మిగతా పనులు అనుకున్నాను కానీ అది అవ్వలేదు. ఈసారి ఇప్పుడన్నా అవుతుందేమో అనుకున్నాను కానీ అదంటే ఒక్కటే అవుతుంది ఎప్పుడు వెళ్ళినా సరే. ఇంకా కాఫీ కలిపేస్తున్నానండి తనకి ఇవ్వడం కోసం, తనకి నాకు ఇద్దరికి. స్వీటీ అయితే పాలు ముందు వేసానులేండి, తాగేసింది అది. ఇంకా దానికి చెప్పాలి వచ్చేటప్పుడు వరకు దాన్ని ఏం పాడు చేయొద్దని చెప్పాలి, లేకపోతేనా ఇంకా నేను కాఫీ కలిపేసాను తనకు కూడా ఇచ్చేస్తే తాగేస్తే. కాకపోతే అది పడుకొని ఉందండి. అది మేము చెప్పాను నేను రెడీ అవుతున్నానంటే దానికి డౌటే కదా బయటికి వెళ్తున్నామని, ఆ సైలెంట్గా అలా చూస్తూ ఉంది. గిన్నెలు అవి కడిగేసానులేండి, లేవు. ఎందుకంటే ఇంకోటి కాఫీ కూడా పెట్టేసాను. గిన్నెలు కొద్దిగా ఉన్నాయి, మార్నింగ్ మాత్రం కడిగేసాను. మళ్ళీ తర్వాత కొంచెం ఉంటే అవి తర్వాత కడుగుదాం కదా అని ఇంకా అలా ఉంచేసాను అనమాట. అవి ఒకటి కడగాలి, ఇంకా వచ్చిన తర్వాత అన్నా చేద్దాంలే అన్నట్టుగాను. ఇంకా స్వీటీ చూసారా అది ఎలా చేస్తుందో. ఇంకా బయలుదేరామండి. స్వీటీకి చెప్పేసి బయట లాక్ వేసేసి, బయట అంటే గేటు ఒకటే వేస్తామండి, అవి వేసేసి ఇంకా బయలుదేరాం. వెళ్ళేటప్పుడు మాత్రం కానీ హౌస్ ఎక్కడ కొద్దిగా ఖాళీ స్థలం ఉన్న పెద్దదైనా సరే ఇంకా అందరూ కడతానే ఉంటున్నారు చక్కగా హౌస్ మాత్రం. ఇప్పుడు వాటికి ఉన్న డిమాండ్ దేనికి లేదు కదండి. చక్క స్థలం ఉంటే చాలు, మనకి నచ్చినట్టు కట్టుకోవచ్చు కూడా. ఇంకా మెయిన్ రోడ్డు వచ్చాం. ఇక్కడ అదే అండి ఒకటి కొనుక్కోవాలని అన్ని మీతో చెప్తున్నాను కదా. ఇక్కడ ఎదురుగుంట కనిపిస్తుంది చూసారు, ఆటో వస్తుంది, అది దేవాలయం వీధి అనుకుంటే అండి. అదే ఇంకా తినంగా వెళ్తే ఇంకా శివాలయం వస్తుంది. ఇక్కడ మేము మొబైల్ తీసుకోవడానికి వచ్చామాట అండి. అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారంటే చూస్తున్నమాట నిలబడి. కాకపోతే ఆ తెలిసిన అబ్బాయి మాత్రం రాలేదనుకుంటా, ఆ పేరు కూడా మర్చిపోయాం. ఇంకా లోపలికి వచ్చామాట. లోపలికి వచ్చాక ఇంకా తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, దాన్ని చెప్తారు కదా ఈ ఫోన్ బాగుంటుందని, అది చూస్తున్నాము. కానీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కదండి ఫోన్ తీసుకోవాలి ఫోన్ తీసుకోవాలని. కాకపోతే ఇప్పుడు వచ్చింది. దసరాకు తీసుకోవాలనుకున్నాం ఆఫర్లో, అప్పుడు అవ్వలేదు, దీపావళికి అవ్వలేదు. ఇంక ఇప్పుడైతే మాత్రం సడన్గా తీసుకువెళ్ళారు. ఒకసారి వెళ్ళి చూసొద్దామని. కాకపోతే వెళ్ళి చూసొద్దాం అనుకుని వెళ్ళాం. కాకపోతే ఇంకా తీసేసుకున్నమాట, తీసుకుంటున్నామట. ఈ కలర్ బాగుంది కదండి, కానీ తనకైతే బ్లాక్ నచ్చింది, ఇంకా అదే చూస్తున్నారన్నమాట. నేను ఈలోపు ఇలా మీకు చూపిద్దాం కదా అని మొత్తం ఒకసారి షాప్ మొత్తం చూపిస్తున్నాను.
కానీ ఫోన్స్ చాలా ఈ కలర్ కూడా బాగుందండి. కాకపోతే దానికి ఏ కలర్స్ నచ్చలేదు, బ్లాక్ ఒకటే నచ్చింది. తను అన్నీ చూపిస్తున్నాడు, క్వాలిటీ బాగుంటుందని. సామ్సంగ్లో తీసుకున్నామండి మేము ఫోన్ కూడా, అదే బాగుంటుంది కదా ప్రజెంట్ ఇప్పుడైతే. ఈ కలర్ మాత్రం బాగుంది, లైట్ కలర్ చక్కగా. అందులో ఆ కలర్స్ ఇంకా ఉన్నాయి అడిగాములేండి, కాకపోతే ఒకటో రెండో ఉన్నాయి అంతే, ఎక్కువ లేవండి అన్నారు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వేరే షాప్కి వచ్చాము. ఇది కూడా తనకి తెలిసిన వాళ్ళ షాప్ అంటే ఇక్కడికి వస్తే నాకు ఇక్కడ మొబైల్ నచ్చలేదండి. మళ్ళీ ఏం చేసామంటే మళ్ళీ ఫస్ట్ వచ్చాం కదా అదే షాప్కి వచ్చాము, అక్కడే తీసుకుందామని. మళ్ళీ చెప్పాములేండి మళ్ళీ వస్తాంలే ఇక్కడ ఒకసారి అక్కడికి వెళ్ళి చూసి వస్తాం, తెలిసిన వాళ్ళది కదా అని చెప్పి వెళ్ళి మళ్ళీ ఇక్కడికే వచ్చాం బ్యాక్. ఇక్కడైతే నాకు నచ్చింది, ఎందుకంటే చూడడానికి కొంచెం ఇదిగా ఉంది. అదైతే అక్కడ పాత మోడల్ ఒకటే ఉంది ఏంటంటే అది నచ్చలేదు నాకు. సరే అండి ఇక్కడ మీ మొబైల్ అదిగోండి ఆ మొబైలే నేను తీసుకున్నది. ఇంక తను కొంచెం తీస్తాను వీడియో అంటే సరే అని ఇలాగా ఒక వీడియో తీసుకోవడం కోసమని నేను ఇలా తను తీస్తుంటే చూపిస్తుంది అనమాట అండి. అలా మర్చిపోయాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలా ఉండాలనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. కానీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కదండి ఫోన్ మొబైల్ తీసుకోవాలి తీసుకోవాలని. ఈ రోజు అయిందన్నమాట అండి. అనుకోకుండా వెళ్ళాము. అసలు తీసుకోవాలని కూడా వెళ్ళలేదు, మామూలు చూసొద్దాం ఎలా ఉన్నాయి ఏంటా అని చూసొద్దాం అని అనుకున్నాం. కాకపోతే తీసేసుకున్నామట అండి ఫోను. కానీ కాస్ట్ ఎక్కువే పడ్డదిలేండి. ఎక్కువ అంటే మాకైతే ఎక్కువే, కాకపోతే ఇంకా తప్పదు కదండి. నాకు వాయిస్ చెప్పడానికన్నా ఎడిటింగ్ చేయటానికన్నా నా ఫోన్ యూజ్ అదే అండి కొంచెం స్ట్రక్ అయిపోతుంది అన్నమాట అండి. దానివల్ల నాకు ఇబ్బంది అవుతుంది, వాయిస్ కూడా సరిగ్గా రావటం లేదు. అందుకోసమని ఇంకా తప్పక తీసుకోవాల్సి వస్తుంది ఫోన్ కూడాను. లేకపోతే అది కొంచెం యూజ్ బాగా పనికొస్తే మాత్రం తర్వాత ఎప్పుడో తీసుకునేదాన్ని. కాకపోతే మొత్తానికి చాలా ఇబ్బంది అవుతుందండి వాయిస్ చెప్పటానికైనా సరే. అందుకోసమని ఇంకా తీసుకోవాల్సి వచ్చిందన్నమాట. అసలు నేనైతే కొన్ని రోజులు ఆగిన తర్వాత తీసుకోవాలనుకున్నాను స్టార్టింగ్లో అయితే. కాకపోతే ఈ ఫోన్ నేను వాడే ఫోన్ కొంచెం క్లారిటీ లేకపోవడం, ఆ వాయిస్ చెప్పేటప్పుడు స్లోగా రావడం, అందువల్ల ఇంకా తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఎలా ఉందండి నేను తీసుకున్న మొబైల్. ఇంకా అవన్నీ తీసుకున్నాం కదండి, అవన్నీ అక్కడ పెట్టి చూపిస్తున్నారు అన్నమాట అండి అవన్నీ. ఇంకా అక్కడ అన్ని కవర్లు పెట్టుకుని మళ్ళీ ఇంటికి బయలుదేరాం. కానీ చాలా టైం అయిందండి. 5కి వెళ్తే మేము ఇక్కడికి వచ్చేసరికి, ఇంటికి బయలుదేరి వచ్చేసరికి 7 ఎంత అయింది, 7:30 అయిందండి. అంతసేపు అటు ఇటు తిరగడం సరిపోయింది ఆ షాప్కి ఈ షాప్కి అని. కాకపోతే ఎక్కువ టైము ముందు ఉన్నాం కదండి, ఆ షాప్లోనే టైం అంతా ఎక్కువ టైం అయిందన్నమాట అండి. సెకండ్ వెళ్ళింది అయితే ఏదో చూసాను తప్ప అవి మాకు నచ్చలేదు. మళ్ళీ వెంటనే బయలుదేరి మళ్ళీ అక్కడికి వచ్చేసాం. కాకపోతే అక్కడ కొంచెం ఏ ఒకటి ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని అడిగేసరికి ఇంకా అంత టైం పట్టేసిందండి.
ఇంకా తర్వాత అయిన తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరాము. ఇంకా వెళ్ళే దారిలోని ఇంకా స్వీటీ చూసారు ఇంటికి వస్తామండి. వచ్చేసిన తర్వాత స్వీటీ ఎంత కంగారు అనుకున్నారు, చాలా టైం అయింది కదా. ఇంక ఇంటికి వచ్చే వరకు దానికి చాలా కంగారు వచ్చేస్తూ ఉంటుంది, వస్తున్నామా లేదా అని. లేకపోతే 10:30 వరకు ఉండిపోతాం మేము అని. మళ్ళీ నేను ఒకసారి ఫ్రెష్ అయిపోయి ఇంకా బయటకు వెళ్ళి వచ్చేసరికి బాగా చిరాకు అనిపించింది అండి. మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇంకోటి మళ్ళీ బట్టలు అవి ఉన్నాయి కదండి, అవన్నీ మడతలు పెట్టాను. ఇంకా పని చేసుకోవాలి కదా వచ్చిన తర్వాత. మళ్ళీ అవన్నీ మడతలు పెట్టి బీరువాలో పెట్టేస్తున్నాను నేను. మళ్ళీ కొంచెం అలా వదిలేస్తే ఇప్పటికే ఒక రోజు అయిపోయింది అలా వదిలేసాను మిషన్ మీద. మళ్ళీ ఇంకా అవి అలా వదిలేస్తే ఇంకా మెత్తబడిపోతాయి కూడాను. అందుకోసమని మళ్ళీ బట్టలు వస్తున్నాయి. మళ్ళీ బెడ్షీట్లు అవన్నీ మిషన్లో ఆ వాషింగ్ మిషన్ మళ్ళీ వేయాలి ఒక రోజు. మళ్ళీ కొంచెం తుఫాన్ ఏదో ఉందంటున్నారు కదా, మళ్ళీ ఆ వర్షాలు పడ్డాయంటే అవి వేయటానికి కూడా ఉండదు పైన. అందుకే కొంచెం ఇవి మడతలు పెట్టేసి అప్పుడు మళ్ళీ బట్టలు వేసేద్దాం అని అనుకుంటున్నాను. వేసేస్తానులేండి బట్టలు, మళ్ళీ అవి ఎక్కువైపోతాయి కదా. ఇంక ఈ బట్టలు అవన్నీ పెట్టేసి ఇంకా ఐరన్ ఒకటి చేయాలండి. అది చేద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు అవ్వటం లేదు. అవి ఒక్క పనే కాదండి, చాలా పనులు ఉన్నాయి. చేయాలనుకుంటున్నాను, అవ్వటం లేదు. అందులో నైట్ పడుకునేసరికి కొంచెం లేట్ అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ నేను లేచేసరికి కూడా కొద్దిగా లేట్ అవుతుంది అండి. ఎందుకంటే ఇంకా పడుకోవడమే వాయిస్ అయ్యి చెప్పుకొని పడుకునేసరికి చాలా టైం అవుతుంది. పొద్దుటే లేవాలంటే కొంచెం లేవలేక లేట్ అవ్వడం వల్ల నాకు కొంచెం టైం సెట్ అవ్వట్లేదు అన్నమాట అండి. ఇంక ఈసారి నుంచి ఎలాగైనా సరే కొంచెం టైం మార్చుకొని మార్నింగే లేచి ఇలాగ తెల్లవారుజామునే అలా చెయ్యాలి. ఇంకా బట్టలు అవన్నీ వాషింగ్ మిషన్లో వేయాలన్నాను కదండి, బట్టలన్నీ మడతలు పెట్టి బీరువాలో పెట్టడం అయిపోయింది. మళ్ళీ ఇంకోటి వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం కోసమని మళ్ళీ అవన్నీ తీసి వేస్తున్నాను. ఏమేమి వేయాలని చూస్తున్నాను అనమాట అండి. అవి ఎప్పుడు దసరా అదే అండి నాగుల చవితి కట్టుకున్న శారీ అవన్నీ పక్కన పెట్టాను. కొంచెం బాగా కొంచెం ఎండది వచ్చిన తర్వాత వేద్దాం కదా వాష్ చేసేసని. ఇంకా అప్పటి నుంచి అవ్వలేదండి వేద్దాం వేద్దాం అనుకోని. ఇంకా ఆ శారీస్ అవన్నీ ఒక రోజు పెట్టాలి. ఒక రోజు అంటే ఇప్పుడు ఇవి వాషింగ్ మిషన్లో వేసేస్తాను కదా, ఇంకా మరుసటి రోజు అవి కూడా వేసేసి అదే చేతితో వాష్ చేసి అప్పుడు ఆరబెట్టేసి ఐరన్ చేసేస్తే వాటి పని కూడా అయిపోతుంది. ఇంక ఇలాగండి బయటికి వెళ్ళొచ్చినా కాసేపు కూర్చోవడానికి లేకుండా చూసారా, వచ్చిన వెంటనే మళ్ళీ పని స్టార్ట్ చేశాను. ఫ్రెష్ అవ్వడం, మళ్ళీ కొంచెం బట్టలు మడతలు పెట్టుకోవడం, మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసుకోవడం, ఇంకా ఇలా సరిపోయింది. ఇంకా ఎలాగ మాకు టిఫినే కదండి, నైట్ టిఫినే లేండి. ఇంకా ఆ టిఫిన్ వేయాలి. వచ్చేసరికి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. టైం చూస్తాను, టైం ఉంటే చట్నీ చేస్తాను, లేకపోతే ఏదో ఒకటి వేసుకొని తినే. తనకి ఆనియన్స్ ఇష్టం కాబట్టి దోశల్లో ఆనియన్స్ వేసేసి కొంచెం ఇచ్చేస్తే తినేస్తారులేండి, ఏదన్నా పచ్చడి వేసేస్తే. ఇంకా తర్వాత చట్నీ చేద్దాం చెయ్యాలండి. మా మార్నింగ్ అన్నా చేస్తాను, వీలుని బట్టి చేస్తాను. ఇప్పుడు కుదిరితే చేస్తాను, లేకపోతే మార్నింగ్ అన్నా చెయ్యాలి. ఇంకా బట్టలు అవన్నీ చూస్తున్నానండి. ఇంకా బట్టలు 2 రోజులు ముందు ఒక రోజు వేసాను, ఒకే ఒక రోజు గ్యాప్ ఇచ్చానండి. అంటే బెడ్షీట్లు అవి ఉండిపోని మొన్న వేసినప్పుడు అయితే అందులో సరిపోలేదు, చాలా బట్టలు ఉన్నాయి కదా. ఇంకా అందుకు నేను బెడ్షీట్లు తర్వాత వేద్దామని అవి మాత్రం ఆఫ్ చేసేసి మామూలు బట్టలు మాత్రం వేసేసాను. ఇంక ఇప్పుడు మాత్రం వేస్తున్నాను అనమాట. ఇంకా ఆ బట్టలు కూడా తీరా వేసాను, కొంచెం చాలా గాలి వేస్తుందండి. ఎక్కడ వర్షం వస్తుందా అని అనుకుని, వర్షం వచ్చినా పర్లేదులేండి, ఇంకా ఈ పక్కన అన్నా వేసేస్తాను, ఎలా కిందన కట్టాం కదా. ఇంకా బట్టలు అంగడి చెప్పాను శారీస్ ఉన్నాయండి అని, నాగుల చవితికి దీపావళికి కట్టిన శారీ మాట అండి. ఇంకా అవి వాష్ చేయలేదు, చెయ్యాలి. ఇంకా మొత్తం 3 శారీస్ ఉన్నాయండి. అవి వాష్ చేసేసి ఆరబెట్టేసి ఐరన్ చేసేస్తే ఇంకా వాటి పని కూడా పెద్ద ఉండదు. కాకపోతే కొంచెం లేట్ అయిపోతుంది, చేద్దాం చేద్దామని అలాగా అయిపోతుంది. ఇంకా అంటే చేసేయచ్చండి, కాకపోతే కొంచెం ఒక్కొక్కసారి రోజు బయటికి వెళ్తున్నాం కదా పనులుండి, వాటి వల్ల అవ్వట్లేదు. వచ్చాక చేద్దాం అనుకునేసరికి ఏమో నైట్ అయిపోతుంది బాగాను. ఆ నైట్ అవ్వడం ఇంకా నేను చేయడానికి వీలు లేకుండా సరిపోతుంది. ఇంకా అందుకే అవి మాత్రం అవి అలా ఉండిపోయినాయి అండి. ఇంకా అవన్నీ అక్కడ పెట్టేసాను కదా. మళ్ళీ లైట్ ఆఫ్ చేసేసి ఇంకోండి వంటగదిలోకి వచ్చి మళ్ళీ గిన్నెలు అవి కడగడం, ఇంకా ఇలాగే సరిపోయింది. ఇంకా ఆ రోజు అంతా మాత్రం, ఆ రోజు అంటే ఏం కాదు, ముందు రోజు నిన్న మాత్రమే అండి. ఎప్పటిదప్పుడు పెట్టేస్తున్నాను కదా వీడియో కూడాను. ఇంతకుముందు అయితే కొంచెం ఒక రోజు 2 రోజుల ముందు పెట్టిద్దాన్ని, ఇప్పుడైతే ఇంకా అలా లేదులేండి, ఎప్పటిదప్పుడు పెట్టేస్తున్నాను కూడాను. అందులో వీడియో ఆ ఫోన్ కూడాను ఇంకా లక్ష్మీవారం సెట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మాకు లక్ష్మీవారం అంటే ఇష్టం కదా. అప్పుడు ఇంకా అన్నీ యాప్స్ అవన్నీ సెట్ చేసుకొని అప్పుడు దాన్ని యూజ్ చేస్తానండి, అదండి వాడతాను. ఇంకా ఈ 2 రోజులు మాత్రం ఇంకా అలా ఉంచేస్తాను ఫోన్ మాత్రం. అంటే అదండి మధ్యలో ఒక రోజే ఇంకా లక్ష్మీవారం మాత్రం ఇంకా దాన్ని ఓపెన్ చేసి మొత్తం వీడియో తీయటం అన్నీ స్టార్ట్ చేస్తానండి. గిన్నెలు కూడా కడగడం అయిపోయిందనుకోండి. ఇంకా అప్పుడు ఇంకా తను వచ్చిన తర్వాత మళ్ళీ స్వీటీకి అన్నం ఒకటి పెట్టాలండి, లేట్ అయిపోతుంది కదా. దానికి అన్నం పెట్టేసి దానికి కూడాను అది అన్నం కొద్ది తింటే తింటుంది, లేకపోతే ఏ టిఫిన్ అయినా పెట్టేస్తాను. ఇంకా దాంతో పెద్ద ఇబ్బంది ఉండదు కాబట్టి. ఇంకా 2 గిన్నెలు ఉన్నాయి కదండి, ఎక్కువ లేవు, అందుకే కొంచెం అక్కడే స్టవ్ పక్కన పెట్టేసాను. ఇంకా కొద్దిగా అన్నం ఉందిలేండి, కొంచెం అన్నం తింటే పెడదాం లేకపోతే లేదన్నట్టుగాను. అందులో బంగాళదుంప కూర మాట అండి, బంగాళదుంప మిల్ మేకర్ దానికి ఇష్టమే కదా. కొంచెం ముందు కొద్ది కూర సరే దానికి పెట్టేద్దాం కదా అని ఇదిగోండి అన్నం పెట్టడానికి అని చూస్తే స్మెల్ చూస్తుంది, ఏం కూర ఏమిటా అని. ఇంకా అది కూర స్మెల్ని బట్టి కనిపెట్టేస్తుంది అండి. చూసారా లేచి కూర్చుంటుంది పాపం. దానికి ఏ కూర అయినా సరే ఏం వేసి పెట్టినా సరే అస్సలు ఇబ్బంది పెట్టకుండా తింటుంది అన్నమాట. అంత ఇది మాట అండి. కనీసం ఏం లేకపోయినా టిఫిన్ పెట్టేసినా తినేస్తుంది. ఇప్పుడు తింటుందా మళ్ళీ టిఫిన్ అడుగుతుంది అండి పెట్టమని మేము తిన్నప్పుడు.
ఇంకా అది చూస్తుంది, దానికి అన్నం పెట్టేస్తాయండి. ఇంకా దాని పని కూడా అయిపోతుంది. పెట్టేసి కొంచెం ఏమన్నా ఒకవేళ వాటర్ తాగలేదనుకోండి కొంచెం మిల్క్ అదే పాలు వేసేస్తాను. ఇంక మళ్ళీ మార్నింగ్ వరకు దాంతో ఇంకా ఇబ్బంది ఉండదండి. ఒకసారి ఇంకా ఎలాగ తనే వాకింగ్ తీసుకువెళ్తారులేండి, మార్నింగ్ ఈవినింగ్ అంతే. ఈవినింగ్ తీసుకెళ్ళలేకపోతే ఇంక నైట్ తీసుకువెళ్తారు. రోజుకి 2 సార్లు మాత్రమే వెళ్తుంది అది వాకింగ్కి. ఇంట్లో అస్సలు ఇబ్బంది పెట్టదండి, మనం తీసుకువెళ్తేనే వెళ్తుంది, లేకపోతే లేదు. దానికి ఎప్పుడైనా బాగా అర్జెంట్ అవుతే మాత్రం అప్పుడు అడుగుతుంది మాట బయటికి తీసుకెళ్ళమని. అప్పుడు దాకా అడగదు, మనం తెలుసుకొని దాన్ని తీసుకువెళ్ళాలి తప్పండి, టైం చూసుకొని. ఆ ఫుడ్ కూడా అంతే అండి, పాపం అడగదు కూడాను. నేనే టైంకి చూసుకొని టైంకి పెట్టాలి. ఒకవేళ దానికి బాగా ఆకలేస్తే మాత్రం ఇంకా వంటగదిలోకి వచ్చి చూస్తుంది, అడుగుతుంది. ఎక్కువ అడిగేది పాలు మాత్రం అడుగుతుంది లేండి, పాలు వేయమని అడుగుతుంది. వెనకాల వెనకాల తిరుగుతూ ఉంటుంది అన్నమాట. దానికి బాగా తాగాలనిపిస్తే మాత్రం ఇంకా వంటగదిలోకి వచ్చి ఆ స్టవ్ దగ్గర నిలబడుతుంది. అంటే స్టవ్ మీద పాలు పెడతాను కదండి, దానికి ఆనమనమాట. ఆ పాలు వేయమని అలా నిలబడితే పాలు వేయమని అడిగినట్టు అలా చేస్తుంది స్వీటీ. అన్నీ చాలా గుర్తు ఎక్కువ మాట అండి. ఇంకా దానికి అన్నం పెట్టేసాను కదండి, ఇంకా అది అన్నం తినేస్తుంది, అయిపోయింది కూడాను. ఇంకా దానికి అన్నం తినేసిందంటే కాసేపు ఎలాగ కింద దిగి ఆడుతుందిలేండి. అన్నం తిన్న వెంటనే అది అలా కూర్చోదు, ఎందుకంటే అక్కడ ఏమన్నా అన్నం మెతుకులు ఉంటే దానికి అంటిపోతాయి అన్న ఫీలింగ్ అండి. మళ్ళీ అదంతా నేను చూసి అప్పుడు తీయాలి. ఆ తర్వాత నీట్గా ఉన్న తర్వాత అప్పుడు మళ్ళీ చైర్ ఎక్కి అప్పుడు పడుకుంటుంది. ఆ చైర్లో ఎవరిని కూర్చోనివ్వదు, కూర్చోనివ్వదు, పక్కన కూడా నిలబడనివ్వదండి. ఎందుకంటే పక్కన నుంచుంటే ఏమాత్రం దాని కుర్చీలో కూర్చుండిపోతారేమో అని గబుక్కుని వెళ్ళి ఎక్కేస్తుంది. అదే ఎవరు లేరనుకోండి, పరుపు మీద కాసేపు కాసేపు చైర్లోని ఇలా కూర్చుంటుంది అన్నమాట అండి, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ మధ్యలో మిగతా టైము నా వెనకాల తిరుగుతూ ఉంటుంది, నేను ఏం చేస్తున్నానో ఏంటని చూస్తూ ఉంటుంది అన్నమాట. అందుకే నైట్ టైం కూడా ఎక్కువ పడుకోద్దండి, పగలు మార్నింగ్ మాత్రం పడుకుంటుంది, నైట్ పడుకోవడం తక్కువే. ఏదైనా చిన్న సౌండ్ వస్తే చాలు లేచి కూర్చొని చూస్తుంది. నేను మొబైల్ తీసుకున్నాను కదా, మీకు ఒకసారి చూపిద్దాం కదా అని ఇలా పెట్టాను. ఇంకా బ్లాక్ మటన్ వెనకాల కూడా బ్లాక్ వస్తుంది. ఆ పౌచ్ తీసుకోవడం కూడా బ్లాకే తీసుకున్నామండి. బాగుంది, నాకైతే నచ్చింది. సామ్సంగ్ మాట అండి. ఫస్ట్ పౌచ్ కూడా నాది ఇలాగ ఉంటుంది, కాకపోతే కొద్దిగా కలర్ చేంజ్, కొంచెం అది లైట్ కలర్ అయితే ఇది డార్క్ బ్లాక్ మాట అండి. దీంట్లో మొత్తం అన్నీ సెట్ చేసుకొని అప్పుడు లక్ష్మీవారం, అందులో మాకు లక్ష్మీవారం సెంటిమెంట్ కదా, ఇంకా లక్ష్మీవారం వేయించి అప్పుడు వాడాలన్నమాట అండి ఫోన్. ఇంక మామూలుగా అయితే ఇలా పెట్టేసాను, ఇలా పెట్టాను. అదే అండి పౌచ్ పెట్టేసి వేసేసారన్నమాట. ఇంకా మార్నింగ్ తర్వాత నుంచి ఇంకా అదే అండి వాడడమే. ఇంకా స్వీట్ తను వచ్చారు కదా, తను తాడుతున్నమాట అండి. దోశలు వేయాలన్నాను కదండి, ఇంకోటి దోశల పిండి అది. ఇంకా దోశలు వేసేసి టిఫిన్ చేసేస్తే మళ్ళీ కొంచెం తిన్నవి కూడా ఉంటాయి కదా, అప్పుడు కూడా మళ్ళీ కొంచెం క్లీన్ చేయాలి. ఆనియన్స్ వేస్తానండి, తనకి ఇష్టం అన్నాను కదా, ఇంకోటి ఆనియన్స్ వేసేసి కొద్దిగా కారపొడి వేసుకొని, నేనైతే కారపొడి వేసుకొని ఇంకా ఒక దోశ వేసుకొని తినేస్తున్నాను. ఇంకా తనకైతే ఆనియన్స్, నేను ఆనియన్స్ వేసుకోను కదండి. స్వీటీ మాత్రం టిఫిన్ అడగలేదు.